లక్ష ఇరవయా? ఇవి రెండేనా?
రెండు.
ఏం చెప్పినా బేరం? నలభై ఐదు చెప్పింటే ఇరవైకి ఇచ్చినావా?
నా యూట్యూబ్ నువ్వా? తీసింది ఒకసారి. ఏం నా మేడం తీయద్దు బా, పొద్దుగలగా అయిపోయావు, అంత అయిపోయినాక వేస్తావా?
పాలు అమ్ముకొని రావాలి ఆయప.
మనకి పాలాపురం ఉంది, లేట్ అవుతుందినా.
పాలు ఉంది, పాలు అమ్ముకొని రావాలి కదా. బాగా నీ నీట్గా చూపెద్దుల్ని బాగా నీట్గా తీసి నేను డైలీ చూస్తుంటాను బా.
తెస్తాం, తొందరగా వస్తాను, తొందరగానే వస్తానా?
డైలీ యూట్యూబ్ ఆదివారం వచ్చింటే వారం వారం లెక్క పెడుతుంటాను నేను.
ఎవరు ఎంత కొన్నారనా? ఎంత ఎంత కొన్నారు?
ఒకటి పదికి నా
లక్ష పదికి. ఆరు బల్ల పళ్ళు అయినాయా?
ఆరు బళ్ళ మీద ఉంది.
ఆరు బళ్ళు ఒకటి, ఆరు గంటలు ఒకటి. యాది ఆరు బళ్ళు?
ఆ పక్కదే.
ఇది ఆరు బల్ల శివకల్లది, అది కలిపింది. ఎవరు మంది?
మన కల్చరు.
మొలకల చెరువు, మధ్యగారిపల్లి. ఏం చెప్పినారు వాళ్ళు రేటు?
ఒకటి ముప్పై.
లక్ష ముప్పై చెప్పింటే లక్ష పదివేలు కొన్నారు. చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఉన్నాయి. మంచి హుషారైన దేశపెద్దులు, అట్లా గుర్రాల మాదిరి ఉన్నాయి. మరి వీడికి వీటికి ఈ రేట్ పెట్టచ్చు లేదో కామెంట్ చేయండి. లక్ష పదివేలకి అయితే కొన్నారంట. Okay right.
బండి ఉంటే మాట్లాడిచ్చే ఒకటి.
బండి ఎవరున్నాయినా మనకి తెలియదే బండి కథ. తీసుకోండి.
వీళ్ళు పరిగెత్తుతారు.
ఏరు పోయి నిలబడు. ఎంత కొన్నారు?
తొంభై ఐదు
తొంభై ఏడున్నర. ఏం చెప్పినారు ఇవి?
లక్ష ఇరవై చెప్పినాడు ఫస్ట్.
తొంభై ఒకటిన్నరకైతే కొన్నారంట ఫ్రెండ్స్. ఇవి లక్ష పదహైదు వేలు బేరం చెప్పిండి. చింతల చెరువు వాళ్ళు, చింతల చెరువు గ్రామం, పెద్దడుగుల మండలం, అనంతపురం జిల్లా. ఈ విధంగా అయితే ఉన్నాయి కాళ్ళు కూడా. తొంభై ఒక్క వేల ఐదు వందలు. ఇది అయిపోయింది బేరం అయితే. ఎంత కొన్నారు తెలుసుకుందాం. ఎంత కొన్నారు ఇది? నలభై ఐదుగా? నలభై ఐదు నలభై ఐదు వేలకైతే కొన్నారంట ఫ్రెండ్స్. నలభై ఐదు వేలు అంటే కొద్దిగా మేలేది. ఇది నువ్వెంత కొన్నావు? నలభై మూడుగా. నలభై ఐదు. రెండు నలభై ఐదు నలభై ఐదే.
నలభై ఐదు, అది యాభై ఐదు.
యాభై ఐదు అది ఇదే పని కదా దానికంటే.
యాభై ఐదా? అవునా, యాభై ఐదు కాదు ఇది.
నలభై
నలభై ఐదు అంటే ఇదే మేలే.
బండి పెరుగుతుంది అంటే సన్న బండి పెరుగుతుంది.
అది ఇదే చూసుకోవచ్చు. నలభై ఐదు వేల కంటే ఈరోజు సంతలో ఇది మేలు. మంచి సూపు, వన్నిగల కొమ్ము సూపు, అన్ని విధాలుగా బాగుంది ఎద్దు. కొద్దిగా సైజ్ తక్కువ ఉంటుంది. రైతు పనికి అయితే మంచి ఎద్దు కదా ఇది.
బండికి రైతుకు ఏమా ఏమిటికన్నా కట్టుకోమా.
బళ్ళారి బళ్ళారి ఎద్దు ఇది, ఇసుక బండిది. సో ఇసుక బండి ఎద్దు అంటే ఏ పనిలో అయినా కానీ ఎన్నికి రావు అవి. ఈ విధంగా అయితే ఉంది ఎద్దు. సపరేట్ సపరేట్ కానీ కాడి కలుపుతున్నారు రైతుకు. ఇవి అది యాభై ఐదు, నలభై ఐదు లక్ష రూపాయలు వన్నట్టు కాడి.
ఇది కూడా కట్టుకో పాప. డబ్బులు తీసుకొస్తాను.
ఎంత కొన్నారన్నా? అరవై కొన్నారా? ఎంత కొన్నారన్నా? ఎనభై రెండు. ఎన్ని పళ్ళు? రెండు ఆరు పళ్ళేనా? యాభై మంది ఓడిసి ఓబుల్ దేవసేరవా? ఏం చెప్పినారు రేటు వాళ్ళు? లక్ష ఇరవై చెప్పినారు. రెండు ఆరు పళ్ళేనా? బాగుతున్నాయి కట్టి చూసింటివే. లక్ష ఎనభై రెండు వేలు కొన్నారా? చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ఎనభై రెండు వేలకి అయితే కొన్నారంట. లక్ష పదివేలు బేరం చెప్పిండి. ఈ విధంగా అయితే ఉన్నాయి కోడదలు. Hi friends, welcome to our channel Dhana Agriculture. ఇక్కడ మనం చూస్తున్న అనంతపురం సంత ప్రతి ఆదివారం జరుగుతుంది. మరి పెద్ద ఆయన ఈ ఎద్దులు నేను తగ్గున్నట్టు తెలుసుకుందాం. దూళ్ళని ఎన్ని పళ్ళతో ఉన్నాయి పెద్దయినా? ఇది రెండు పళ్ళ, అవతలది పాల పళ్ళు. ఏం చెప్పినారు రేట్ అవి? అదే ఏం ఏం ఎంత కొన్నావు? డెబ్బై ఆరు. బేరం ఎంత చెప్పినారు? అప్పుడు ఎంత చెప్పినారని? ఇది పాల వాళ్ళతో ఉందంట ఫ్రెండ్స్. ఇది ఎవరో తెలియదన్న ఆ పెద్ద ఆయన. కళ్ళపల్లి. ఈ విధంగా అయితే ఉన్నాయి దూళ్ళు. ఏమైంది అది? ఎంతకు? డెబ్బై ఆరుకా? అసలు ఎంతకు మాట్లాడితే?
ఎనభై ఐదు.
ఎనభై ఐదా?
ఆ?
ఎనభై ఐదు.
ఎనభై ఐదు. ఎట్లా నువ్వేనా అమ్మినది? ఏం చెప్పినావు రేటు?
రేటు ఒకటి పది చెప్పింది, ఎనభై ఐదుకి ఇచ్చేసి.
ఎనభై ఐదుకి ఇచ్చేసినావు. ఎన్ని పళ్ళు? ఆరు పళ్ళ పళ్ళేనే?
నాలుగేసి పళ్ళు, ఆరేసి పళ్ళు.
ఇది ఆరు పళ్ళ,
ఇది నాలుగు, అది ఆరు.
ఇది నాలుగు, అది ఆరు. ఎనభై ఐదు వేలకు అమ్మినావు. చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ఈ విధంగా ఉన్నాయి మైలెద్దులు. ఎనభై ఐదు వేలకైతే అమ్మినారంటే. ఇది ఆరు పళ్ళు, అవతల నాలుగు పళ్ళు. ఈ విధంగా అయితే ఉన్నాయి ఇవి.
పక్కన పైకి పక్కన
పొడచదనే డౌట్ కూడా ఇడిచాడా మంచి.
పక్కన జారుతుంది.
అది ఎద్దు చూస్తే ఎద్దు ఉన్న లేకుంది. ఆ ఫ్రెండ్స్, ఈయన భాష అన్నగారు మన సబ్స్క్రైబరు. అన్న ఎంత కొన్నావు ఇది? డెబ్బై ఐదు. ఏ పక్క పోతుంది? ఎడం పక్క. డెబ్బై ఐదు వేలకైతే కొన్నారంట. చూసుకోవచ్చు, షాపు కానీ బాగుంది ఎద్దు. ఏం చెప్పినారు రేట్ ఇది?
ఇది వాళ్ళు ఎనభై చెప్పిండ్రు.
ఎనభై ఒకటి. ఎనభై ఒకటి చెప్పింటే డెబ్బై ఐదు వేలకైతే కొన్నారు. మరి ఎద్దుకి రేటు పెట్టచ్చు లేదో చెప్పండి. చూసుకోవచ్చు, కాళ్ళు కూడా బాగున్నాయి. ఉమ్, ఓకేనా, అంతేలే. ఆ?
ఏం లేదు.
ఆ.
ఎత్తలేదా నువ్వు?
నలభై వేలకు కొన్నారంట ఇది.
ఎవరిది?
ఆ? ఎంత లక్ష ముప్పై చెప్తాను కదా ఇప్పుడు. లక్ష రెండు వేలకైతే కొన్నారంట ఫ్రెండ్స్. ఇవి ఈ విధంగా అయితే ఉన్నాయి కాళ్ళు కానీ. ఎవరన్నా మంది? యాగ్రహారం
పాంతగ్రహారం.
పాంతగ్రహారం. ఎక్కడది?
ముడుపు సైడ్.
ముదిగుబ్బ దగ్గర. ఇక రైట్.
డెబ్బై ఆరు.
స్టాప్. ఎంత కొన్నావు?
డెబ్బై ఆరు. డెబ్బై ఆరు.
డెబ్బై ఆరు. ఎన్ని పళ్ళు ఉన్నాయి?
రెండు ఓన్లీ.
రెండు పళ్ళ పళ్ళేనా? ఇది కుర్రగానే. ఎవరు మంది? ప్యాపలే. ఎట్లా ఎలుగునేగా కాడు మెరినాయా అవి?